కాలంతో పని లేకుండా, కనికరమే లేకుండా రైతులను ఆగమాగం చేస్తున్నాయి అకాల వర్షాలు. నిన్న మొన్నటి వరకు తెలంగాణ వ్యాప్తంగా ఎండలు మండిపోతే ఒక్కసారిగా వాతావరణం చల్లబడి పలు ప్రాంతాల్లో వడగండ్లతో కూడిన వర్షాలు కురిశాయి. చేతికొచ్చిన పంటను అమ్ముకునేందుకు కళ్లాల్లో ఆరబోసిన రైతులను ఆగం చేశాయి ఈ వర్షాలు. చేతికందిన పంట వర్షార్పణం అయిపోవటంతో రైతులు తలలు పట్టుకున్నారు. మిర్చి పంటను కాపాడుకోవటం కోసం పడరాని పాట్లు పడ్డారు. ఆరుగాలం కష్టపడి పండించిన మిర్చికి గిట్టుబాటు ధర లేక రైతులు దిగాలు పడుతూ ఉంటే మూలిగే నక్కపై తాటిపండు పడ్డట్లు ఈ అకాల వర్షం పంటను నాశనం చేసింది. కల్లాల్లో ఆరబోసిన మిర్చి, వరి పంటను పాలిథిన్ కవర్లతో కప్పి వర్షంలో తడవకుండా కాపాడుకుంటున్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా గత రెండు రోజుల నుండి వాతావరణంలో మార్పులు సంభవించాయి. ములుగు, జయశంకర్ భూపాలపల్లి జిల్లాల్లో అక్కడక్కడా వర్షాలు కురిశాయి. రాబోయే మూడు రోజుల పాటు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ సూచిస్తున్న నేపథ్యంలో రైతులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు.